విఘ్నేశ్వర కరుణించవా వేడుకగా గణేష్ నవరాత్రులు స్వామివార్లను దర్శించుకునేందుకు బారులు తీరిన భక్తులు. పలు చోట్ల ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల ప్రత్యేక పూజలు. వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. శనివారం నగరంలోని పలు చోట్ల పందిళ్లలో కొలువు తీరిన నిర్వహణ కమిటీలు ప్రతినిధులు ఏర్పాటు చేస్తున్న కార్యక్రమాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. పలు చోట్ల సాంస్కృతిక కార్యక్రమాలు, చిన్నారుల డాన్సులతో అలరించగా, మరికొన్ని చోట్ల కొలువు తీరిన భారీ విగ్రహాలు దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరుతున్నారు. పలు చోట్ల పందిళ్ల వద్ద అన్నదానం నిర్వహించారు. ఇదిలా ఉండగా నాలుగవ రోజు శనివారం మేళతాళాలతో ఊరేగింపుగా విగ్రహాలను నిమగ్నం చేశారు. అలాగే ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్ అన్నవరపాడు నాలుగవ line, Kurnool road Gayatri complex, Ratna diamond towers, Samata Nagar, Srinivasa colony, Venkateswara కాలనీలో రామాలయం వద్ద, హౌసింగ్ బోర్డు కాలనీలోని పార్కు వద్ద ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాలను దర్శించుకొని పూజలు నిర్వహించారు.
దయచేసి అందరూ కూర్చోండి. ఆకాశరాజుకు అల్లుడవైతివి, ఆకాశరాజుకు అల్లుడవై, అరే ఆకాశరాజుకు అల్లుడవైతివి, ఆకాశరాజుకు అల్లుడవై, ఆ పద్మావతికే ప్రియనాథుడవై, పద్మావతికే శిలగా వెలసావే, దేవుడవైనావే, శిలగా వెలసావే, మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
ఆపదమొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా.
శేషాసిగతమే ఏడు కొండలై మంగను చందన ఉంచి దేవుడవైనావే.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో
వడ్డీ కాసుల వాడ వెంకటరమణ గోవింద
తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని, అరే తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని, ఈ భక్తుల బ్రోవగ వెలసితివయ్యా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
దయచేసి అందరూ కూర్చోండి. ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవై,
అరే ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవై,
ఆ పద్మావతికే ప్రియనాథుడవై,
పద్మావతికే.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు పంతొమ్మిదో డివిజన్లో వరసిద్ధి వినాయక కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి అభినందనలు తెలుపుతున్నాము. పైగా ఇక్కడ మూడు డివిజన్ల నుంచి అన్నదాన కార్యక్రమానికి ఎంతోమంది విరివిగా విచ్చేసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇదే కమిటీ వరసిద్ధి వినాయక కమిటీ హౌసింగ్ బోర్డులో ఈ పార్క్ సెంటర్లో ఇదే విధంగా రానున్న రోజుల్లో కూడా ఈ అన్నదాన కార్యక్రమాలు కానీ వినాయక చవితులు కానీ దిగ్విజయంగా చేయ జరపడానికి మీ అందరి ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మన దామచర్ల జనార్దన్ గారితో పాటు మన పీడిసిసి బ్యాంక్ చైర్మన్ సీతారామయ్య గారు మరియు కార్పొరేటర్లు ఇచ్చేయటం జరిగింది. వాళ్ళకు కూడా మా ధన్యవాదాలు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. గోవింద.
దయచేసి అందరూ కూర్చోండి. ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవై,
అరే ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవై,
ఆ పద్మావతికే ప్రియనాథుడవై,
పద్మావతికే
శిలగా వెలసావే దేవుడవైనావే,
శిలగా వెలసావే మా దేవుడవైనావే.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. ఆపదమొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా.
శేషాశిఖరమే ఏడు కొండలై మంగను చందన ఉంచి దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో
తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని, అరే తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని, ఈ భక్తుల బ్రోవగ వెలసితివయ్యా.
భక్తుల బ్రోవగ
అరే అరే
శిలగా వెలసావే దేవుడవైనావే, శిలగా వెలసావే మా దేవుడవైనావే,
శిలగా వెలసావే మా దేవుడవైనావే.
శిలగా వెలసావే, మా దేవుడవైనావే.
ప్రతి సంవత్సరం ఎమ్మెల్యే గారు వచ్చి మాకు ఆశీర్వదించిపోతుంటారు. అలాగనే ఈ సంవత్సరం కూడా పిలవంలోని ఎమ్మెల్యే గారు వచ్చి యాభై డివిజన్ వినాయకుడిని దర్శించుకొని వెళ్ళి ఉన్నారు.
ఓకే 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 పై పెట్టిన.
ఇప్పుడు విఘ్నేశ్వరుని మరి కొలుసుకునేటువంటి ఈ సమయ సందర్భంలో రాష్ట్రం అంతా కూడాను విఘ్నేశ్వరుని కొలుసుకుంటూ మరి అదేవిధంగా అదే బాటలో యాభై డివిజన్లో ఉన్నటువంటి వెంకటేశ్వర కాలనీలో ఉన్నటువంటి యువకులందరూ కూడాను శ్రమించి ఒక కమిటీగా ఏర్పడి మరి ఇక్కడ ఈ యొక్క విఘ్నేశ్వరుని విగ్రహాన్ని మరి ప్రతిష్ఠింపజేసి మరి అన్నదాన కార్యక్రమం కూడా ఈరోజు సుమారు రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు ఇచ్చేసి వారి యొక్క వారు కూడా విఘ్నేశ్వరుని సందర్శించుకొని అందరికీ కూడా అభినందనలు తెలియజేసి వెళ్ళటం జరిగింది. మరి ఆ విఘ్నేశ్వరుడి దయా కృప కష కటాక్షములు మరి యాభై యాభై డివిజన్లో ఉన్న ప్రజలందరికీ కూడాను వారి కుటుంబాలకి ఆర్థిక సామాజిక అన్ని విధాలుగా వారికి శాంతి సమాధానాలు ఈ సంవత్సరం అంతా కూడా ఆ దేవదేవుని దీవెనలు ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాను.
ఓకే
నమస్కారం అండి. గత మూడు సంవత్సరాలుగా శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ జరుగు నిర్వహించడం జరుగుతుంది. అందులోనూ ఈ నాలుగో రోజు అయిన కార్యక్రమానికి అన్నదాన అన్నసంతర్పణ కార్యక్రమం ఘనంగా జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు విచ్చేయడం మాకెంతో ఆనందంగా ఉంది. అందరూ సహకరించారు. కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు అందరూ సహకరించినందుకు కృతజ్ఞతలు.
ఓకే తీసే.
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవై,
అరే ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవై,
ఆ పద్మావతికే ప్రియనాథుడవై,
పద్మావతికే
శిలగా వెలసావే దేవుడవైనావే.
శిలగా వెలసావే, మా దేవుడవైనావే.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. ఆమదవచ్చులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా.
శేషాశిఖరమే ఏడు కొండలై మంగను చందన ఉంచి దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో
తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని, అరే తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని ఈ భక్తుల బ్రోవగ వెలసిదివయ్యా.
భక్తుల బ్రోవగ
దయచేసి అందరూ కూర్చోండి. ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవై,
అరే ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవై,
ఆ పద్మావతికే ప్రియనాథుడవై,
పద్మావతికే
శిలగా వెలసావే, దేవుడవైనావే,
శిలగా వెలసావే, మా దేవుడవైనావే.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా.
శేషాసిగతమే ఏడు కొండలై మంగను చందన ఉంచి దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో
తెల్లా తెల్లని నామాలు పెట్టి దయచేసి అందరూ కూర్చోండి. ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవై,
అరే ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవై,
ఆ పద్మావతికే ప్రియనాథుడవై,
పద్మావతికే
శిలగా వెలసావే, దేవుడవైనావే.
శిలగా వెలసావే, మా దేవుడవైనావే.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. ఆపద వచ్చిన వాడ అనాథ రక్షక గోవిందా గోవిందా.
శేషాశిఖరమే ఏడు కొండలై మంగను చందన ఉంచి దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో
తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని, అరే తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని ఈ భక్తుల బ్రోవగ వెలసితివయ్యా.
నా పేరు ఆలా నారాయణరావు అండి. జనసేన పార్టీ ముప్పై ఎనిమిదో డివిజన్ అధ్యక్షుడిని. గత పదమూడు సంవత్సరాల నుంచి ఈ సమతానగర్లో ఎంతో గణేష్ వినాయకుని వినాయక పూజలు గత పదమూడు సంవత్సరాల నుంచి ఎంతో అంగరంగ వైభవంగా పదమూడు సంవత్సరాల నుంచి జరుపుతున్నాం. ఈరోజు ఇక్కడికి దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పదమూడు సంవత్సరాల నుంచి మేము ప్రతి పది పదమూడు సంవత్సరాల నుంచి మేము ఎంతో అంగరంగ వైభవంగా ఈ పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఈరోజు నాలుగో రోజు మన భక్తులచే కోలాట ప్రదర్శన ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది.
తమ్ముడు ఒక్క నిమిషం మైక్ ఆఫ్ చేసి.
జనార్దన్ గారు ఇక్కడికి ఇచ్చేసినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది.
కొట్టే చేసింది. బాలగణేష్ పదమూడవ వార్షికోత్సవాన్ని సందర్భంగా గత పదమూడేళ్ళుగా ఎంతో వైభవపేతంగా జరుగుతుంది. నిన్న సాయంత్రం జరగాల్సిన జనార్దన్ రావు గారి ప్రోగ్రాము వాతావరణ దృష్ట్యా వాయిదా వేయడం జరిగింది. కావున మా కోరిక మేరకు వాళ్ళకి అత్యంత అవసరమైన కారణం చెప్పి వాయిదా వేసుకుని మా కోసం మా పూజా కార్యక్రమానికి వచ్చేసి మమ్మల్ని అందరినీ మా అందరి పూజ మా అందరి సంతోషాల్లో పాల్గొని మమ్మల్ని ఆశీర్వదించినందుకు దామచర్ల జనార్దన్ రావు గారికి మా కృతజ్ఞతలు. మా ఉత్సవ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రేపు ఉదయం ముప్పై రేపు ముప్పై ఒకటో తారీఖు నాలుగు రోజులు బాలగణేశుడు నవరాత్రులు ముగించుకొని ఐదో రోజుగా నిమజ్జనానికి బయలుదేరుతారు. సాయంత్రం ఆరు గంటలకి సర్వధర్మ సంకీర్తన బాల.
గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మీ అందరికీ కూడా మీడియా ముఖంగా ధన్యవాదాలు.
దయచేసి అందరూ కూర్చోండి. ఆకాశరాజుకు అల్లుడవైతివి, ఆకాశరాజుకు అల్లుడవై, అరే ఆకాశరాజుకు అల్లుడవైతివి, ఆకాశరాజుకు అల్లుడవై, ఆ పద్మావతికే ప్రియనాథుడవై, పద్మావతికే శిలగా వెలసావే, దేవుడవైనావే, శిలగా వెలసావే, మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
ఆమదవచ్చులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా.